నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావములు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Brahma Sri Challa Srinivasa Sharma గారు, ప్రముఖ జ్యోతిష్కులు, పంచాంగకర్త మరియు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థాన ఆస్థాన సిద్ధాంతి, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మనం గత ఎపిసోడ్లో అశ్విని మరియు భరణి నక్షత్రాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు కృతికా నక్షత్రం గురించి పూర్తి వివరాలు తెలియజేస్తారా?
తప్పనిసరిగా అమ్మ. యా మూలం సచరాచరస్య, యా మూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖీ వ్యక్తాత్మ పరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంస సధిష్టదాన విదయే నానాసనాద్యాసిని శ్రీశైలాగ్రనివాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. ఓం శ్రీమాత్రే నమః. లాస్ట్ ఎపిసోడ్లో మీరు చెప్పినట్లుగా కృత్తిక, భరణి, అశ్విని, భరణి నక్షత్రాల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ రోజున మనం కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎక్కువగా ఈ నక్షత్రానికి అధిపతి సూర్యభగవానుడు. ఈ నక్షత్రంలో మొదటి పాదము మేషరాశికి చెందినటువంటిది. మిగిలినటువంటి 2, 3, 4 పాదాలు వృషభ రాశికి చెందినటువంటివి. అంటే మేము గతంలో చెప్పుకున్నాము ఒక్కొక్క రాశిలో 9 పాదాలని. అదేవిధంగా అశ్విని, భరణి 2, 4, 8 పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి మొదటి పాదము మేషరాశికి వర్తిస్తాయి. కాబట్టి మొదటి పాదములో పుట్టినటువంటి వారు ఈ నక్షత్రంలో మేషరాశికి చెందిన వారు అవుతారు. 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశికి సంబంధించిన వారు అవుతారు. ఈ నక్షత్రాధిపతి సూర్య భగవానుడు, రవి. గ్రహాలకే రాజు సూర్యభగవానుడు. అయితే వీరికి ఈ నక్షత్ర జాతకులకి కీర్తి బాగా ఉంటుంది, సంపదలుంటాయి, అహంకారిగా ఉంటారు కొంచెం.
వీరికి మెడ వద్ద మత్స్యరేఖలు ఉంటాయి. అదేవిధంగా నక్షత్రానికి ఈ మొదటి పాదంలో పుట్టినటువంటి వారికి కానీ 2, 3, 4 పాదాలు, ఈ 4 పాదాలు పుట్టినటువంటి వారికి రవి మహర్దశతో ప్రారంభమవుతుంది వీరికి జీవితం. ముందుగా రవి మహర్దశ 6 సంవత్సరాలు, తరువాత చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, ఆ తరువాత కుజ మహర్దశ 7 సంవత్సరాలు, తదుపరి రాహు మహర్దశ 18 సంవత్సరాలు, గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధ మహర్దశ 17 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు. ఇవి వరుసగా ఈ దశాశేష ఈ యొక్క దశలు వీరికి అనుభవంలోకి వస్తాయి. అయితే ఈ నక్షత్రము ఎర్రని రక్తవర్ణంతో కూడుకొని ఎరుపు రంగులో కలిగి ఉంటుంది. వీరికి 21వ సంవత్సరం అంటే పుట్టిన 3వ నెల నుండి మొదటి సంవత్సరం, పుట్టిన తర్వాత జన్మించినటువంటి 3వ నెల నుండి సంవత్సరము వరకు శీతల జ్వరము, 2వ సంవత్సరంలో వీరికి సర్పభీతి కలుగుతుంది. 5, 7, 12 సంవత్సరాల వయసులో మళ్ళీ జ్వరము, తరచూ జ్వరానికి పడటం, శస్త్రచికిత్స అవకాశాలుంటాయి. 21వ సంవత్సరం నందు అపమృత్యుగండము కలుగుతుంది వీరికి. ఈ అపమృత్యుగండము ఇది గనక తప్పించుకున్నట్లయితే వీరికి పూర్ణాయుష్ ఉంటుంది. ఈ దశలలో ఈ సంవత్సరాల వయసులలో వీరు కొంచెము ఇటువంటివి సూచనలు కలిగినప్పుడు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ప్రతి మనం ఎపిసోడ్లో చెప్పుకుంటూనే ఉన్నాము, ఈ నక్షత్రం యొక్క స్వభావాలు చెప్పేటప్పుడు లక్షణాలు అవి నైసర్గికంగా పట్టుకునే లక్షణాలు అవి వర్తింపచేస్తాయి. కానీ గ్రహ సంచారములో కనుక మార్పులు జరుగుతున్నప్పుడు ఈ చెప్పిన వాటిలో కొన్ని మార్పులు తప్పనిసరిగా చెందవచ్చు, జరుగుతాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మంచి జరిగినా ఇందులో చెడు ఉన్నా దానిని దుఃఖించవలదని ఇది ఒక విన్నపముగా చెప్తూ, ఆ మార్పులను బట్టి మాత్రమే పూర్తి స్థాయిలో జరుగుతుందని ఒక అవగాహన కోసం చెప్పడం జరుగుతుందని ప్రేక్షకులు వీక్షకులందరూ కూడా దీన్ని ఒకసారి మనం చేసుకోవాలి. వీరు ఎక్కువగా ఇది రాక్షస గణానికి చెందినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రం ఈ నక్షత్రము బ్రహ్మజాతికి చెందినటువంటి జాతుల్లో బ్రహ్మజాతికి చెందినటువంటి నక్షత్రము. దీనికి యోని వచ్చేసరికల్లా మేక, జంతువర్గం వచ్చేసరికల్లా మేక. అధోముఖం కలిగినటువంటి నక్షత్రం ఇది. అంటే ఊర్ధ్వముఖం, అధోముఖం అనేటువంటి నక్షత్రాన్ని ముఖాలు చెప్పబడ్డాయి కొన్ని. ఆ విధంగా వాటిలో ఇది అధోముఖం కలిగినటువంటి నక్షత్రము. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఔషధాలు, మంత్రాదులు, రాజకీయ నాయకత్వాన్ని, సివిల్ సర్వీసెస్లో ప్రభుత్వ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో వచ్చినటువంటి అవకాశాలు, వృత్తులు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. గనులు, త్రవ్వకాలు, అగ్నిపూజ, యజ్ఞయాగాదులు చేసేటటువంటి వృత్తులలో వీరు ఉంటారు. అయితే కార్తీక మాసము ఈ నక్షత్ర జాతకులకి శూన్యమాసము. అంటే విడిగా మనకు తెలిసినటువంటి విషయాల్లో ఆషాఢము, పుష్యమాసం అంటే శూన్యమాసాలు, భాద్రపదం అంటే అని అనుకుంటూ ఉంటారు. కానీ నక్షత్రాలకు సంబంధించినట్టు కొన్నిటికి శూన్యమాసాలు అనేవి ఉన్నాయి. అంటే కాబట్టి ఈ శూన్యమాసము బుధ, గురు, శనివారాలలో ఈ నక్షత్రానికి శుభప్రదంగా ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకి ఎక్కువగా బుధ, గురు, శనివారములు వీరికి అనుకూలంగా ఉంటూ ఉంటాయి, శుభప్రదం. అదే ఇదే నక్షత్రంలో కనుక ప్రథమ రజస్సులు కనుక అయినట్టయితే ఆర్థిక సమస్యలతో సతమతమై బాధపడుతూ ఉంటారు. అందువల్ల శాంతిలు ఉంటాయి. ప్రథమ రజస్వల నక్షత్ర దోషాలలో తీసుకున్నట్లయితే అది వేరే విషయం. అది ఈసారి ఎపిసోడ్లో దానికి వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఆ నక్షత్రంలో కనుక జరిగినట్లయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతుంటారు. మొదటి పాదంలో పుట్టిన వారికి శాస్త్ర విజ్ఞానము, నైపుణ్యము, న్యాయచింత, ధర్మశీలం, రోషం, పౌరుషాలు ఇవన్నీ కూడా వీరికి కలిగి ఉంటారు. రెండవ పాదంలో పుట్టినటువంటి వారికి కార్యసాధన, దృష్టి, లౌక్యం, స్వార్థం ఇవన్నీ కూడా కలిగి ఉండేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రెండో పాదంలో పుట్టినవారు. మూడో పాదంలో పుట్టిన వారికి దుష్ట సావాసం ఏర్పడుతుంది. స్త్రీలకి ఎక్కువగా ఆకర్షితులవుతారు. అదేవిధంగా నాలుగవ పాదంలో జన్మించిన వారికి మంచి విద్య, న్యాయము, ప్రవర్తన, దానశీలము, పరోపకారము, తెలివితేటలు కలిగి ఉంటారు. వినయము, సంస్కారము, విధేయతతో కూడుకున్న వారై ఉంటారు. వీరు మంచి దర్భగుణం కలుగుతుంది. దైవభక్తి, శాస్త్ర విజ్ఞానం కలిగి ఉంటారు. వీరు సంస్కారవంతులై ఉంటారు. ఈ లక్షణాలన్నీ కూడా ఈ విధంగా ఈ కృత్తికా నక్షత్ర జాతకులు ఉంటారు. వీరికి ఈ లక్షణాలు కలిగి ఉంటాయి.
గురువుగారు, ఇప్పుడు రోహిణి నక్షత్రం గురించి వివరిస్తారా?
తప్పనిసరిగా అమ్మ. ఈ నక్షత్రం నుండి ఆకారం కృష్ణవర్ణంతో ఉంటుంది. 5 తారలతో కలిపి ఉంటుంది ఈ నక్షత్రం. ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. నక్షత్రమే రోహిణి. అంటే ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. 27 నక్షత్రాలకి రాజు చంద్రుడు అని కూడా అంటూ ఉంటారు, నానుడి ఉన్నది. కాబట్టి ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. 4 పాదాలు ఉంటాయి. ఈ 4 పాదాలకు వృషభ రాశికి చెందినటువంటివి. కృత్తికలో 3 పాదాలు, రోహిణిలో 4 పాదాలు, అదేవిధంగా మృగశిరాలో 2 పాదాలు కలిసి వృషభ రాశిలో 9 పాదాలు. వీరికి చంద్రదశతో జీవితం ప్రారంభమవుతుంది. నక్షత్రాధిపతి చంద్రుడు కనుక మనస్సు కారకుడు చంద్రుడే. అంటే ఎప్పుడు కూడా సంకల్పము కనుక గట్టిదైతే ఏ పనైనా నెరవేరుతుంది. అందువల్ల సంకల్ప బలం చాలా గొప్పది. అటువంటి సంకల్పానికి కారకుడు మనస్కారకుడు చంద్రుడు. కాబట్టి చంద్రదశతో ప్రారంభమవుతుంది నక్షత్రాధిపతి చంద్రుడు కనుక. వరుసగా చంద్రుడు తర్వాత కుజదశ 7 సంవత్సరాలు వీరికి, కుజదశ తర్వాత రాహుదశ 18 సంవత్సరాలు, ఆ తరువాత శని గురుమహర్దశ 16 సంవత్సరాలు, తర్వాత శని దశ 19 సంవత్సరాలు, ఆ తదుపరి బుధ మహర్దశ 17 సంవత్సరాలు, బుధ దశ తరువాత కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి దశ 6 సంవత్సరాలు. ఇవి వరుసగా అనుభవంలోకి వస్తాయి వీరి యొక్క జీవిత చక్రంలోకి. ఆ దశలు వరుసగా నడుస్తూ ఉంటాయి. వీరికి వరుస క్రమంలో ఈ దశలలో ఈ నక్షత్రము ఇందాక చెప్పుకున్నాము కృత్తికా నక్షత్రానికి అధోముఖమని, ఈ నక్షము ఊర్ధ్వముఖము కలిగి ఉంటుంది. రోహిణీ నక్షత్రం స్థిర తారల్లో ఒకటి. అంటే స్థిరలు తారలు చరతారలు ఉన్నాయి. దాంట్లో ఈ నక్షత్రం వచ్చేకల్లా స్థిర తార. అంటే వివాహము, చెట్లు నాటటం, స్తంభ నిర్మాణము, స్థిరమైన పనులు, భవన నిర్మాణము, గృహప్రవేశం, శంకుస్థాపనలు, వివాహము, ఇవన్నీ కూడా స్థిరమైన పనులు. ఈ స్థిరమైనటువంటి పనులకు ఎక్కువగా ఈ నక్షత్రం ఉన్న రోజున ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇవి నక్షత్రాన్ని ఎక్కువగా ప్రాధాన్యంగా ఇస్తూ తీసుకుంటారు. అదేవిధంగా వస్త్రధారణం, వాహనారోహణం మొదలైన శుభప్రదములు జరిగే నక్షత్రం వాటికి సంబంధించినటువంటిది. ఇది బ్రహ్మజాతికి చెందినటువంటి నక్షత్రము.
గణం వచ్చేసరికల్లా మనుష్య ఘనము. చైత్రమాసం వీరికి శూన్యమాసం. అంటే ప్రతి నక్షత్రానికి ఒక మాసం శూన్యంలో చేసేటటువంటి పనులు అంతగా అనుకూలించవు ఈ నక్షత్ర జాతకులకి. అదేవిధంగా ఈ నక్షత్ర జాతకులు పుట్టినటువంటి 4 గంటలకు మూడవ రోజు, ఆ తర్వాత 7వ రోజు గండం. పుట్టిన 4 గంటలకు గండము, మూడవ రోజు, 7వ రోజు గండము, మరియు 9వ ఏట జ్వరము, 17వ ఏట నేత్రానికి సంబంధించినటువంటి వ్యాధి, 27వ సంవత్సరంలో వీరికి మహారుగ్మత వచ్చేటటువంటి అవకాశాలు ఈ నక్షత్ర జాతకులకు ఉన్నాయి. అదేవిధంగా 50వ సంవత్సరంలో జ్వరము, 70వ సంవత్సరంలో అపమృత్యుగండం అనేది ఉన్నది. అది దాటితే వీరికి పూర్ణాయుష్కులు. ఇవి వీరికి ఆరోగ్యపరంగా పుట్టిన దగ్గర నుంచి ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ విధముగా ఉండబోతుంది అనేటటువంటి వాటికి మనము తెలుసుకున్నటువంటి విషయాల్లో వెండి, శంఖము, సీసము, బియ్యము, సున్నము, తెల్లని వాటి మీదకి ఆధిపత్యం ఉంటుంది. అంటే చంద్రుడికి సంబంధించిన తెలుపు కనుక తెలుపు సంబంధమైనటువంటి వాటి మీద ఏటమైనా కానీ ఆ వ్యాపారాల్లో కానీ వాటికి సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన వ్యాపారాల్లో కానీ వీరికి చేపట్టిన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి పాదంలో జన్మించిన వారికి వీరు ఎక్కువగా నిష్ఠూరంగా మాట్లాడేటటువంటి తత్వాన్ని, గుణాన్ని కలిగి ఉంటారు. మొదటి పాదంలో పుట్టినటువంటి వారు ధైర్య సాహసములు ఎక్కువ వీరికి. ఎరుపు రంగు ఛాయ కలిగి ఉంటారు. చక్కగా రోహిణీ నక్షత్ర జాతకులు అంటేనే అందమైన వారు అని ఒక నానుడి, చూడకుండానే చెప్పేసేయవచ్చు. అదేవిధంగా రెండవ పాదంలో జన్మించిన వారికి బంధు ప్రేమ కలిగి ఉంటుంది, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అదేవిధంగా విశాలమైనటువంటి శరీరము, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వారే ఉంటారు. ఉద్యోగంలో అభివృద్ధికి వస్తారు. మృష్టాన్న యోగాలు ఉంటాయి వీరికి. ఈ యోగాలన్నీ మూడో పాదంలో పుట్టినటువంటి వారు కవులు, కళాకోవిదులు, విద్వాంసులు, పండితులు, గణిత శాస్త్రంలో నిపుణులు, మంచి ప్రపంచ జ్ఞానం కలిగినటువంటి వారుగా ఉంటారు. నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు చిత్ర కళాకారులుగా ఉంటారు. జనాకర్షణ, మాట, నేర్పు, స్నేహశీలం, చక్కని రూపము, పరద్రవ్యాన్ని ఆకర్షించేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగేటటువంటి తత్వంతో వీళ్ళు కలిగి ఉండి సంపన్నులుగా ఉంటారు. వీరు నక్షత్ర జాతకులు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేవి సమపాలల్లో జరిగేటటువంటి, మిశ్రమంగా జరిగేటటువంటి అవకాశాలు ఈ నక్షత్ర జాతకులు ఆ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇది ఈ రోహిణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు. ఇతర గ్రహ సంచార మార్పు బట్టి వీటిల్లో మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి, చెప్పినవే కాకుండా. ఇది రోహిణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణం.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు. చూశారు కదా, కృతిక మరియు రోహిణి నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో గురువుగారు మనందరికీ చాలా చక్కగా వివరించారు. వచ్చే ఎపిసోడ్లో మృగశిర మరియు ఆరుద్ర నక్షత్రాల గురించి తెలుసుకుందాం. నమస్తే.